But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored?
Nirmala, Nirmala,
ఏమో నాకేం తెలుసు. ఇగో నువ్వు భయపడకు. ఇగో ఇక్కడ చాకుపో, తలుపు చాటు చాకుపో.
Nirmala.
ఆ బావా వచ్చినవానే అత్తనా? ఏంది బావా ఇప్పుడు వచ్చినావు నువ్వు?
ఎందుకే ఏమవుతుంది?
ఏం లేదు, హాయ్, ఇప్పుడే తానం చేసి చీర కట్టుకుంటానా, నువ్వు అంతట్లకే వచ్చినావు.
ఎంతసేపు తలుపు తీసు.
చీర కట్టుకుంటానా బావా? అన్నమే ఎలా తింటావా?
చెప్పులేవలే.
చెప్పులు నీ కాదనే, బయట ఇడిచిపోతే కుక్కలు గిట్ల కొరుకుతాయని తెచ్చి ఇంట్లో పెట్టిన బావా.
ఎవలను?
పక్కూరన్న.
ఎవరమ్మన్నా నేను? నువ్వు వచ్చిన రమ్మన్నదా?
అదే రమ్మని చెప్పిందన్న.
నేను పనుకోతే నువ్వు చేసే భాగవతం ఇదా? నీకేం తక్కువ చేసినా?
నీకు సుఖం వేయలేదా? చేసి చేసి నా రెక్కలు ఖరాబ్ అవుతుంది. కాయలు కాసి చేసి ఎవరి కోసం చేస్తున్నా నేను? నీకోసం కాదా? మా పాలలందరూ పనికిపోతే నిన్నొక్కనుడో పని కోరేలే. ఉంటా కాడుండు, ఒక్కనాడు కూడా నిన్ను పనుకోమని చెప్పలే. నీకు అరికాలకు మన్నంటలేదే నీకు. నీకు కండకావరం బాగా వచ్చి ఈ పని చేస్తున్నావా నువ్వు?
బావా తప్పైందే.
ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ప్రేమ చూసుకుంటా అనుకున్నా కానీ రూపాయి కట్నం లేక చేసుకున్నా. ఈ కట్నం నాకు ఇచ్చినావా? పైసలు బుక్కే కాదే నాకు. ఊళ్ళో ఎంత విలువ ఉందో తెలుసా? మొత్తం వేస్ట్, నీ బతికి వేస్ట్ లైఫ్లా.
ఇంకోసారి చేయలే బావా. ఒక్కసారి వదిలేయ్ బావా, నీకు దండం పెడతా, కాలు మొక్కుతానే బావా.
కొరకు మాట్లాడకు, అదో పుట్టకు నువ్వే.
బావా.
నిన్ను బొమ్మాన కొట్ట, నిన్ను ఏవాడ తిట్ట. నా ఇట్లే ఉండు, ఇన్నే వండు, నువ్వు మంచం వండు, కింద వంట.
తెలియక చేసిందే, నీ కాలు మొక్కుతానే, తప్పు చేయలే.
చిన్న పరువా నువ్వేమన్నా? చిన్న పరువా తెలుగు చేసడానికి? చిన్న పరువా నువ్వేమన్నా? నీకేం తక్కువ చేసి చెప్పు నేను. నీకు చీరలు కొనేలేదా? నగలు ఇయ్యలేదా నీకు? నేను పనికి పోయి నీ పని చేస్తే నువ్వు తినలేక పని చేస్తున్నావా? ఇదేనా నీ పని? ఇంకో పక్క ఎట్లా ఉన్నప్పుడు అయింది చెప్పు.
అయిపోయింది, అంత అయిపోయింది. చితి భారం ప్రాయమైంది ఊళ్ళే. బతికేందుకు వేస్ట్.
బావా.
చచ్చిపోతా.